Hello guys, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా నోటిఫికేషన్ వస్తుంది మీకైతే. అండ్ ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం కాలేదు, 11:30 12 అవుతుంది, 11:30 అవుతుంది టైం అయితే. అండ్ ఇంకా అక్కడ వచ్చేసి నైట్స్ అన్నీ తీసుకొచ్చిండు అనమాట. వాటర్ మెలన్ అయితే ఇంకా అది ఫ్రిడ్జ్లోనే ఉండే, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి అసలు అది మన వాటర్ మెలన్ అయితే. ఇంకా అక్కడైతే నైట్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాం అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఇప్పుడు మార్నింగ్ 11:30కి అలాగా టిఫిన్ చేశాక ఇంకా వాటర్ మిలన్ అయితే తింటా ఉన్నాం అన్నమాట. ఇంకా అక్కడైతే తింటా ఉన్నాం, ఆల్మోస్ట్ తయారైపోయినాం. అయితే నైట్ నాకు హెడేక్ చాలా వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికాడ. అయితే ఇంకా నైట్ కమ్మలు పడుకోనికి వస్తుందని చెప్పేసి కమ్మలు అయితే తీసాను నైట్. మార్నింగ్ పెట్టుకుందాంలే అని అట్నే మర్చిపోయాను. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరుతా ఉన్నాం అన్నమాట. పెద్దక్క వాళ్ళ ఇంటికి బయలుదేరుతా ఉన్నాం అని చెప్పేసి ఇంకా మేము ఇంకా అటు నుంచి వెళ్ళంటే హైదరాబాద్కి వెళ్దామని చెప్పేసి మేము అనుకున్నాం. ఇంకా అంతలోపు అర్ణక్క నేను కూడా వస్తా అని చెప్పేసి అర్ణక్క అందన్నమాట. బావేమో డ్యూటీకి వెళ్ళిండు, బావ వచ్చి నైట్ తీసుకెళ్తాడని చెప్పేసి ఇంకా అక్క నేను కూడా మీతో వస్తా పా, ఇంక ఈడుండి చేసేది ఏం లేదు కదా, ఇంకా అక్క వాళ్ళ ఇంటికి నేను కూడా వస్తా అని చెప్పేసి అక్క అన్నదన్నమాట అర్ణక్క. ఇంకా అర్ణక్క, నేను, అమ్మ వాళ్ళు, ఈయన, ఇంకా మేమైతే సాయంత్రం ఇటు హైదరాబాద్కి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఫస్ట్ ఫస్ట్గా వాటర్ మిలన్ అన్న చల్లగా తినేసి పోదాం అని చెప్పేసి ఇంకా వాటర్ మిలన్ అయితే ఇంకా అక్కడ తింటా ఉన్నాం. ఇంక ఇప్పుడేనండి నేను కమ్మలు చూసుకున్నది అసలు. నేను ఏంది ఇట్లా బోడ బోడు ఉందని చెప్పేసి వాళ్ళతో అంటా ఉన్నాను అన్నమాట. ఇక అందరు నవ్వుతా ఉన్నారు కమ్మలు పెట్టుకోలేదని. ఇక నేను అనడుతోనే అసలు నాకు అసలు గుర్తుకు లేదు. నైట్ చాలా హెడేక్ వచ్చి అట్నే అన్నం కూడా తినలేదు. ఎంత తినమని అన్న కూడా అన్నం తినలేదు, పెరుగుతో తినమన్నా కూడా తినలేదు. ఇంకా కొద్దిగా అమ్మ సల్ల చేసుకొచ్చింది, ఆ సల్ల అయితే తాగి పడుకున్నాను అనమాట నైట్ అయితే. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాం అన్నమాట. ఇంకా అక్క వచ్చే వరకు మేము వచ్చే వరకు అయితే పప్పుచారు చేసింది అనమాట. ములక్కాయ చెట్టు అక్క వాళ్ళ ఇంట్లో ఉంది. ఇంకా ములక్కాయలు ఫ్రెష్ ములక్కాయలు తెంపేసి పప్పుచారు చేసింది అనమాట. ఇంకా పప్పుచారుతోనైతే మేమైతే అన్నం అయితే తినేసినాం అనమాట రాగానే. ఇంకా అక్కడ ఇంటికాడ ఉప్పల్లో టిఫిన్ చేసి వచ్చినాము. తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాక ఇంకా అన్నం అయితే తినేసినాం అనమాట. పప్పుచారు చేసింది, పప్పుచారుతోనైతే మంచిగా లాగించేసి ఇంకా మేమైతే 4ంటికి అలాగా మేమైతే బయలుదేరాం. అర్ణక్క వచ్చేసి 7, 6కి అలాగా బాగా వచ్చినాక అర్ణక్క కూడా ఉప్పలకైతే వెళ్ళిపోయింది. ఇంకా అక్కడైతే ఇంకా పిల్లలు ఆడుతూ ఉన్నారన్నమాట. విజిల్ వస్తూ ఉన్నాయి. పప్పు పెట్టాను నేను, పప్పుచారు చేద్దామని చెప్పేసి పప్పు పెట్టాను. అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ములక్కాయలు తీసుకొచ్చిన. ఇంకా అందుకే పప్పుచారు ఫ్రెష్ కదా, ఫ్రెష్ బాగుంటాయి. మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకున్న వాటికన్నా ఫ్రెష్ అప్పుడే చెట్టు మీకలు తెంపించి ఇచ్చింది అనమాట అక్క అయితే. ఇంకా ఆ ములక్కాయతోనైతే ఇంకా పప్పుచారు అయితే పెడదామని చెప్పేసి పప్పుచారు అయితే పెట్టారు. అవి చూడండి, సాంబార్ అయితే చేసింది అనమాట అక్క. తోనికో స్వీట్కో వేస్తూ ఉంది.
ఇంకా అక్కడైతే ఇంకా అక్క వాళ్ళ ఇంటికి బయలుదేరి వచ్చేసి, ఇంకా అటు నుంచి ఎలా కదా వెళ్ళేది, ఇంకా వీళ్ళింటికి కూడా వెళ్దామని చెప్పేసి వెళ్ళేసి ఇంకా తర్వాత బయలుదేరిపోయాం మేమైతే సాయంత్రం 4కి అలాగా. ఇంకా అక్కడైతే టోన్కి అయితే అన్నం వేస్తూ ఉంది. ఇంకెవ్వరం ఎవ్వరు తినలే, ఇంకా అందరం అయితే తినేయాలి. ఫస్ట్ అయితే అమ్మ టాబ్లెట్ వేసుకోవాలి కదా అని చెప్పేసి అమ్మ అయితే తినేసి టాబ్లెట్ వేసుకున్నది. ఇంకా అటు కొద్దిగా సాప వేసుకొని సాప మీద పండుకున్నది అనమాట అమ్మ అయితే. ఇంకా తర్వాత అయితే అఖిల్కి అయితే వేసింది. అండ్ టోనీ కూడా తినేసినట్టున్నాడు టోనీ. ఇంకా అఖిల్కి అయితే వేసింది అనమాట అన్నం అయితే. ఇంకా ఈయన తినలేదు, ఈయన కూడా తిన్నాడో తినలేదో నాకు గుర్తుకులేదండి. కాకపోతే అయితే తింటాడు. అఖిల్ తిన్నాకనే ఇంకా నాన్న ఈయన తినేసిల్లు. ఇంకా స్వీటీ కూడా తినలేదు, స్వీటీ కూడా తినాలి ఇంకా అన్నం అయితే. ఇంకా ఆడుతూ ఉన్నారు మంచిగా. ఎప్పుడో ఒకసారి వస్తాం కదా పిల్లలు తీసుకొని, ఇంకా మంచిగా ఆడుకుంటారు ఆ ఊర్లల్లో. ఇగో మన ఒకళ్ళు మంచిగా ఉంటే మనం కూడా మంచిగా ఉంటామండి. ఒకళ్ళ దగ్గర తీస్తేనే కదా మనం దగ్గరికి వెళ్ళేది. అరే వాళ్ళ దూరం కొడితే మనం కూడా దూరమే కొడతాం కదా. దగ్గరికి తీసి చూడండి ఫస్ట్. దగ్గర తీసి చూసినాక దగ్గరికి వస్తూనే ఉంటారు, దూరం కొడితే దూరం కొడతాను దూరం వెళ్తూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినామని అది ఉండద్దు, అక్కడికి వెళ్ళినామని అది ఉండద్దు. దగ్గర తీస్తే దగ్గరికి వస్తారు, దూరం కొడితే దూరమే వెళ్తారు. ఇప్పుడు ఎవరికైనా ఉన్నది అంతే కదా. ఇప్పుడు పిల్లలు కూడా అంతే, దగ్గర కొడితే దగ్గరికి వస్తారు, దూరం కొడితే దూరంకి వస్తారు. ఇంకా అక్కడైతే అన్నం అయితే తినేసిన, కొద్దిగానే తినేసిన, మళ్ళీ ఎక్కువ తింటే ఎందుకని చెప్పేసి కొద్దిగానే తినేసిన నేను. అన్నం రైస్ అయితే ఎక్కువ తింటలేను, కొద్దిగానే తింటా ఉన్నాను. ఇంకా అప్పటికి నైట్ అంతా హెడేక్ వచ్చి నాకు నిద్ర లేదు ఏం లేదు కదా, అప్పటికి నిద్ర వస్తూ ఉంది నాకైతే.
చాట్ లేదు కావచ్చు కొడవలి.
ఇంకా కుర్చీ మీద అలాగే ఒరుగుతూ ఉన్నాను. ఇంకా ఆఖరికి వచ్చేసి ఇంక ఇక్కడైతే అఖిల్ అయితే కొబ్బరి బండలు తాగులని చెప్పేసి కొబ్బరి బండలు అయితే కొడతా ఉన్నాడు.
కోడవలి మనకు తేవద్దారా? పొట్టని ఎక్కిద్దాం తీసుకొచ్చి చూస్తాందావా?
ఏం చేస్తాడు అని చూస్తాడు,
ఎక్కిద్దాం రమ్మని.
పోతాడు.
ఉరికి అందుకుందరా.
అయ్యో అటే పోతాడు ఆయన.
నువ్వు చెట్టు కింద వేసిర్రట, నువ్వు చెట్టు కిందనే వేయనట వాళ్ళ కొడవలి. కట్టె కట్టె తిరుగుతుంది ఎత్తు పూలు.
హ్మ్.
మరి మూత పలిగిందిరా, మళ్ళీ కుట్టుతారు.
కూడా పర్లేదు.
ఇరుగుతాయి పరదేశం.
డబ్బు బాయ్.
డబ్బు ఎంత డబ్బు ఉంటుందా?
డబ్బుకేమైతుంది?